అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాము. హవి హెల్త్ ఎలా ఉంది, హవి హెల్త్ ఎలా ఉందని కంటిన్యూస్గా కామెంట్స్ అయితే పెడుతున్నారు కదా. హవి హెల్త్ అయితే కొంచెం బెటర్ అయిందండి. నిన్నే కదా టైఫాయిడ్ అని తెలిసి టైఫాయిడ్కి సంబంధించిన మెడిసిన్స్ అది పెట్టేశాక కొంచెం కంట్రోల్ అయితే అయింది. అంటే ఇంకా టూ డేస్ అయితే మాత్రము సిమ్టమ్స్ అలాగే ఉంటాయి. టూ డేస్ కంటి ఇక ఉదయం నుంచి ఇదే పని కంటిన్యూస్గా ఏడవడమే, ఎత్తుకొనే ఉండాలి. ఇంకా వాళ్ళ నాన్న అయితే లేరు, ఆఫీస్కి వెళ్ళారు కదా, ఇంకా అందుకని గమ్మునే ఉంటున్నాడు. అదే వాళ్ళ నాన్న కూడా ఉన్నారనుకోండి, ఇంకా వాళ్ళ నాన్న భుజం దిక్కుండా అలాగే ఏడుస్తూ ఉంటాడు. ఇంకా మా ఆయన ఎర్లీగా వస్తానన్నా కూడా నేనైతే మొహమాటమే లేకుండా నువ్వు రావద్దు, నువ్వు ఆఫీస్లోనే ఉండని చెప్పేశాను. ఎందుకంటే వచ్చిన దగ్గర నుంచి మాట్లాడతావు నువ్వు ఎక్కడికమ్మా? ఆయన అయితే మీటింగ్స్లో ఉంటారు, హవి ఏమో ఆయన చుట్టూ తిరుగుతూ ఉంటాడు. ఇక ఇద్దరి మధ్యలో నేనైతే నలిగిపోతూ ఉంటాను. అందుకనే నేనైతే మొహమాటం లేకుండా రావద్దని అయితే చెప్పేశాను. దగ్గైతే మాత్రం అలాగే ఉంది, తగ్గట్లేదు. ఇప్పుడు నేను లెగిసి నుంచుంటాను, నుంచోగానే ఏడుపు ఆపుతాడు చూడండి. ఇప్పుడు నేను లెగిసి నుంచోవాలని చెప్పి ఏడుస్తున్నావా? సరే లెగుస్తాను ఆగు. ఓకేనా ఓకేనా ఓకేనా? మాట్లాడు. ఏంటమ్మా నువ్వు పట్టుకుంటావు ఫోను? నువ్వు పట్టుకుంటావు ఫోను? ఫ్యాన్ వేయాలా? ఓకేనా? తిరిగిందా ఫ్యాను? ఇంకేం లేదు వేయడానికి అక్కడ. సో హెల్త్ అయితే కొంచెం బెటర్ అయిందని చెప్పచ్చు, కానీ ఇంకా బెటర్ అవ్వాలి. ఫుడ్ అయితే తీసుకోవట్లేదని చెప్పాను కదా, సో అది కూడా ఒక టూ డేస్కి అయితే ఫుడ్ అయితే తీసుకుంటారు. హెల్త్ బాగాలేనప్పుడు తినలేరు కదా, కడుపులో అంతా వాళ్ళకు కొంచెం ఇదిగా ఉంటుంది అని అయితే డాక్టర్ చెప్పారు. సో అంతే హెల్త్ అప్డేట్ అయితే. ఇవాళ అయితే నేను అసలు ఏమీ వ్లాగ్ కూడా తీయలేదు, ఎందుకంటే హవీకి ఏమి హెల్త్ బాగాలేదు కదా, అందుకనే నేనైతే ఏమి వ్లాగ్ కూడా తీయలేదు. ఇక ఇలా ఏడుస్తా అటు ఇటు తిప్పుతూ ఉండాలంటాడు హవి. కబ్బోర్డ్స్లో అన్నీ లాగేసి పీకేసి పడేసి అలా చేస్తున్నాడు. నేను ఇప్పుడు మెడిసిన్స్ అన్నీ వేసేసాను, కానీ నెబులైజేషన్ అయితే చెయ్యాలి. అది చేయడమే కష్టము, ఒకళ్ళ వల్ల కాదు. ఇక మా వారే ఎప్పటికొస్తారో చూసి నెబులైజేషన్ అయితే చేయాలి. ఇప్పుడు కబ్బోర్డ్ లాగేస్తున్నాడు. అవి నాన్న వచ్చాడు దా, వెళ్దాం నాన్న. అగో నాన్న తలుపు కొడుతున్నాడు దా, నేను వెళ్తున్నా. నాన్న వచ్చాడు దా, అగో నాన్న దా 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 నానేడు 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 నానేడు.
ఆ?
ఏమైందే?
ఏమైందమ్మా?
దా.
వెళ్ళు నాన్న దగ్గరికి వెళ్ళు. దా వచ్చే దా. చూసా కోపం వస్తుంది. దా నాన్న రాడంట. ఇప్పుడు దాకా ఎవరి దగ్గర ఉన్నావు? అక్కడున్నావా? నా దగ్గర లేవా? అటున్నావా? నానేడి?
కిస్ పెట్టినా?
ఇన్నాడు నుండి అత్తయ్య వీడియో కాల్ చేస్తే అటు చూపియా రాలేదు రాలేదు మన అటు చూడా నవ్వుకోను అలా చూపించాడంట. ఫ్యానేనా?
ఫ్యానేనా? ఇది అంత స్పీడ్ పెట్టుకున్నా
మరి గాల అట్లా పిల్లోడికి చెమటలు వచ్చేస్తున్నాయి. వచ్చాడా మీ నాన్న?
నా ఇది
నెబులైజేషన్ పెట్టాలి నీకు, ఫర్ your kind ఇన్ఫర్మేషన్.
అదే నెబులైజేషన్ ఇప్పుడు అదే అడగవాలి.
సిరప్ వేసేసా.
కష్టపడ్డావు. ఆ.
ఆయన కూడా కష్టపడ్డాడు వేయించుకోవడానికి. దానానా
అమ్మ దగ్గరికి వెళ్తావా? వెళ్ళి అమ్మ దగ్గరికి వెళ్ళిపో.
కోపం వస్తుంది చూసావా? అసలు చూసావా? నేను మనిషిని కాదా హవి నీ దృష్టిలో?
మొదలెట్టావు మళ్ళీ.
ఓయ్ తండ్రికి అలవాటైన బిడ్డ, దా ఇట్రా. కోపం వచ్చేస్తుంది.
ఏనా?
నానా నాన్నకు జో కొడుతున్నావా?
సరే,
నాన్న ఆమె తినద్దా? దా నానా,
చూకొట్టు చూకొట్టు.
రా నానా. తోసేస్తున్నాడు చూసావు నన్ను? అసలు చూడు, పొద్దున్నుంచి ఎవరే నీకు చూసింది?
ఆగు. జోగొట్టనా? జోగొట్టాలా? ఏనా?
అలా కొట్టాలా జో, అలా కొట్టాలా? నాన్న ఫ్రెష్ అవుతాడు రా. హవి
పోగరు.
రా నానా,
వచ్చేస్తుంది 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 వచ్చేస్తుంది.
దా నానా. అసలు చూడు అసలు. అన్న ఏం చేస్తున్నావు? ఊనా వర్క్ చేస్తా, పట్టుకో. నేను కదా రోజు పోసేది, ఆయనే పోస్తా రోజు. లక్ష్మి,
బట్టలు పడగొట్టి
పిల్లలు పుట్టాక మనం పెద్ద డాక్టర్లం అయిపోతాం.
ఏనా ఎన్ని నేర్చుకోవాల్సి వస్తుంది. నెబులైజేషన్ పెట్టడం ఏంటో అదేంటో కూడా తెలియదు మాకు. ఏం చూపిస్తున్నావు? ఆన్ అయిందంట అయ్యా ల్యాప్టాప్. నాన్న కాళ్ళతో ఆన్ చేస్తావేంటి?
దెబ్బలు పడతాయి కాలు పెట్టావంటే.
అవి కాళ్ళు పెట్టకూడదమ్మా. ఏమైంది ఏమైంది? దా నెబులైజేషన్ పెడతా. అరే అటెక్కడికి? ఇటు ఇటు నానా హవి ఇటు పడుకో కొంచెం.
బొచ్చునా బొచ్చు
అది చూడు అసలా
ఇది ఆపేసి.
చేస్తున్నావు నానా
కూర కలుపుతున్నాడు కూర.
హవి? కూర కలుపుతున్నాడా?
ఇది
ఏది కాగితం వేసి కూర కలుపుతున్నావా? ఏం తింటున్నావు? దానిలో ఏమున్నాయి?
అన్నం.
మేము పెడితే తినవు కానీ ఏముంది అందులో? ఓ మెతుకులు ఉన్నాయి, మెతుకులు ఏరుకొని తింటున్నాడు. ఎవరికి వెళ్తుంది ఇది?
నాకేం
This has the tag. No one, no one can, yeah, get into the stop. Get follow, right? Like that what the Yeah. Yeah.
అయ్యో వేడి
Yeah.
Shirt తీనా shirt తీనా ఏంటి హవి బాబు జారిపోతుందంట అది ఇటు పెట్టు.
Uh,
ఎందుకు నానా
షర్ట్ తీసారు.
తీసేయాల షర్ట్? వద్దు వద్దా? తీసిపెట్టు.
సో రోజు మా నైట్ టైం రొటీన్ అయితే మ్యాక్సిమం ఇలానే ఉంటుంది. ఇప్పుడైతే నెబులైజేషన్ ఇంకా ఇవాళతో లాస్ట్ రోజు. ఏ కష్ట కష్టాలు పడి ఎలాగో నెబులైజేషన్ అయితే చేసేసాము. ఇంకా మా వారు వచ్చారంటే ఇంకా మా వారిని కూర్చొనేవాడు నుంచోనేవాడు, హవి నా దగ్గరికి రాడు. ఇంకంటే రోజంతా కనిపించారు కదా, ఇంకా కనిపించగానే ఆ ప్రేమ అదంతా చూపించేయాలంటాడు. ఆయనకేమో పాపం కొంచెం రిలాక్స్ అవ్వడానికి కూడా టైం ఉండదు. సో మ్యాక్సిమం మా ఈవినింగ్ నైట్ టైం రొటీన్స్ ఇలాగే ఉంటాయి.
I hope మీకు వీడియో నచ్చింది అనుకున్నాను. అంతా రాగానే పెట్టేశాను. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా అందరు కంటిన్యూస్గా అడుగుతున్నారు కాబట్టి మెసేజ్ చెప్ప చేయడం కంటే ఇలా చూపించడం బెటర్ కదా అని నేను అనుకోని అప్పటికప్పుడు అట్లా వీడియో అయితే షూట్ చేశాను. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching. Havi birthday video కూడా తొందరలోనే షేర్ చేస్తాను. అది కూడా ఎడిటింగ్ అయితే అయిపోయింది, షెడ్యూల్ కూడా చేసేసాను, అది త్వరలో వస్తుంది. ఓకేనా, బాయ్ బాయ్.